నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని పైనీర్ మైజ్ మొక్కజొన్న విత్తనాలపై రైతులకు అవగాహన కల్పించిన జిల్లా సేల్స్ ఆఫీసర్ పవన్.
మొగి పురుగు అది ఏం చేస్తుందంటే అది చిన్న సూది దారంలా ఉంటుంది.
తాడిపత్రి పట్టణంలోని మార్కెట్ యార్డు నందు పైనీర్ మొక్కజొన్న విత్తనాలపై జిల్లా సేల్స్ ఆఫీసర్ రైతులకు అవగాహన కల్పించారు.
జాగ్రత్త. ఒకటే ఒకటి ఏంటంటే నీరు సరిగ్గా పెట్టకూడదు. ఈ విత్తనాలు వేసేటప్పుడు నీరు పెట్టేసిన నీరు పారించిన ఈ కెమికల్ ఏదైతే ఉందో వెళ్ళిపోతుంది.
తాడిపత్రి నియోజకవర్గంగా మండలాల్లోని కొన్ని గ్రామాల నుంచి రైతులతో మొక్కజొన్న నకిలీ మరియు ఒరిజినల్ విత్తనాలపై రైతులకు పలు సూచనలు తెలియజేశారు.
సో మీరు డ్రిప్కి కానీ బెడ్లో అయినా కానీ మరీ ఎక్కువ పెట్టకండి, మరీ తక్కువ పెట్టకండి.
మండలాల వారీగా దాదాపు 45 మంది రైతులతో పైనీర్ కంపెనీ విత్తనాలు వేస్తే సరైన సమయానికి పంట అధిక దిగుబడితో రైతులకు లాభదాయకంగా ఉంటుందన్నారు.
కావాల్సినంత పెట్టుకోవాలి. ఆ మందు కరిగి అక్కడే ఉంటుంది. ఫస్ట్ మీరు పెట్టుకుంటే అది అదేం చేస్తుందంటే అక్కడ 34. ఇది ఎటువంటి నేలకైనా, ఎర్ర నేలకు కానీ నల్లరేగడి నేలకు కానీ వేసుకోవాలా.
పైనీర్ కంపెనీ మొక్కజొన్న విత్తనాలతో అధిక దిగుబడితో పంట చేతికి వచ్చి రైతులు చిరునవ్వుతో ఉండాలన్నదే మా సంకల్పమని జిల్లా సేల్స్ మేనేజర్ పవన్ అన్నారు.
ఎంత తీసుకుంటే అంత దిగుబడి వస్తుంది. మీరు ఎంత తీసుకునే సత్తా ఉంటే అంత దిగుబడి వస్తుంది.
ఈ కార్యక్రమంలో 45 మంది రైతులు, జిల్లా సేల్స్ మేనేజర్ పవన్ మరియు పట్టణ ఎంప్లాయీ సిద్ధార్థ పాల్గొన్నారు.
ఒకటే ఏం కావాలంటే నీళ్లు తగ్గకూడదు. నీళ్లు తగ్గితే మాత్రం ఇది వద్దు సార్. లేకపోతే నాకు ఒక ఇదేంటంటే 3302, ఇది 100 రోజుల్లో మీకు వచ్చేస్తుంది. ఇది ఎటువంటి చౌడు భూముల్లో అయినా, గుట్ట భూముల్లో అయినా, ఇసుక నేలల్లో అయినా, లేకపోతే మిక్స్డ్ నేలలు అని చెప్పేసి ఉంటాయి మీకు.
ఆ నేలని ఒకసారి.
అదే ఇంకెందుకు మీరు ఇక్కడ ఒక 10 విత్తనాలు వేసిపోయినా మీరు 3 నెలల తర్వాత మీకు పంట వస్తుంది అన్నమాట. మళ్ళీ దీనిలో ఏంటంటే 15 నుంచి 20 రోజులు మీరు నీరు పెట్టుకోకపోయినా తట్టుకునే శక్తి అయితే ఉంది. దిగుబడి మీద ఏ మాత్రం ఎఫెక్ట్ అనేది పడదు. సో అందుకోసం ఈ ఒక స్ప్రేయింగ్ తగ్గితే ఒక 1000 రూపాయలు తగ్గుతుంది మనకు. సో ఇట్లా కొత్త కొత్త టెక్నాలజీలు అనేవి తీసుకొస్తున్నారు అనమాట. సో 15,000 70,000 అనేది మిగులుతుంది. దానికన్నా పెట్టుబడి మనకి లాభం ఎక్కువ రావాలంటే మనం ఏం చేయలేము అన్నమాట. ఎందుకు ఉండదంటే రైతు తెలుసుకొని కొనాలంతే. దాని మీద బొమ్మ చూసో ప్యాకింగ్ చూసో అదేం కొనకూడదు.
అంతే అంతే. అవి అవసరం లేదు.
నమస్తే అండి, నా పేరు పవన్. నేను పైనీర్ కంపెనీ సేల్స్ ఆఫీసర్గా అనంతపురం జిల్లాకి పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ తాడిపత్రి గ్రామంలో చుట్టుపక్కల నుంచి వచ్చిన రైతులతో మేము ఏంటంటే ఈ ప్రవక్త ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ప్రవక్త అంటే ఏంటంటే రైతులకి ఒక విత్తనం మేము రైతుకి ఇచ్చే ముందు ఏంటంటే ఆ ఊర్లో ఒక రైతుకి శాంపుల్ ఇస్తాం. శాంపుల్ ఇచ్చి ఆయన బాగుంది, ఈ విత్తనం బాగుంది అంటే నెక్స్ట్ సీజన్ ఏంటంటే అది మార్కెట్లోకి రిలీజ్ చేస్తాం అనమాట. అంటే అల్టిమేట్గా మొక్కజొన్న విత్తనం వాడేది రైతే కనుక రైతు బాగుందంటే కానీ మేము మార్కెట్లోకి రిలీజ్ చేయం. సో అలాగా మన కంపెనీలో ఇప్పుడు కొత్తగా 2 శాంపుల్ 35105 అని 34104 అని చెప్పి 2 రకాలు వస్తున్నాయి. ఆ 2 రకాలకి ఈ ప్రవక్తలో వచ్చే రైతులందరికీ ఫ్రీగా శాంపుల్స్ ఇచ్చి ఈ సంవత్సరం టెస్ట్ చేసి బాగుందంటే నెక్స్ట్ సీజన్ అనేది మేము రిలీజ్ చేస్తాం. అలాగే ఏంటంటే ఇప్పుడు మన పైనీర్ కంపెనీలో వర్షాధారం అయితే 3302, అది కాకుండా సరిపడా నీరు కానీ ఉంటే 3401. ఇదేంటంటే రేగడి భూములు కానీ ఎర్ర నేలకు కానీ వేసుకునే రకం 3401, దిగుబడి బాగా అధిక దిగుబడి ఇచ్చే రకం. అది కాకుండా 3302 అని చెప్పేసి 90 నుంచి 100 రోజులకి ఎవరికైతే నీరు సరిపోవో తక్కువ కాలంలోనే దిగుబడి ఎక్కువ కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ 3302 అనే రకం అనేది మేము రైతులకి అందిస్తున్నాం అనమాట ఈ ఖరీఫ్. మిగిలిన కంపెనీల అన్నిటిలాగా కాకుండా ఏంటంటే పైనీర్ కంపెనీలో ఖరీఫ్కి కొన్ని రకాలు, రబీకి కొన్ని రకాలు, ఆ సీజన్కి మాత్రమే ప్రత్యేకంగా కొన్ని రకాలు అనేవి మేము ఇస్తుంటాం. సో దానికోసం కూడా మేము రైతులతో ఈ ప్రోగ్రాంలో మేము మాట్లాడుకున్నాం. సో ఇక్కడ వీళ్ళందరూ రైతులు, వీళ్ళ ఒపీనియన్ ఎలా అనుకున్నారు అన్నది కూడా తీసుకుందాం.
ఇప్పుడు ఇది కొత్త విత్తనం కదా సార్, ఎలా దిగుబడి ఎలా ఉండవచ్చు అంటున్నారు?
ఇది 3401 అనేది పాత విత్తనమేనండి. 2 నుంచి 3 సంవత్సరాల నుంచి రైతులు వాడుతున్న వాళ్ళే. సో ఇదేంటంటే మనం బాగా చేసుకుంటే 40 క్వింటాలు 45 క్వింటాలు కూడా తీసిన వాళ్ళు ఉన్నారండి దీనిలో. మన ఇక్కడ గాదల తాడిపత్రి మండలంలో మినిమం దిగుబడి అయితే 30 అయితే ఈజీగా వస్తుంది. తర్వాత ఎంత మీరు చేసుకుంటే అంత ఇచ్చే రకం ఇది. కానీ నీరు తగ్గకుండా చూసుకోవాలి. ఒరిజినల్ కంపెనీ ఇదే అని ఎట్లా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటున్నా అని అడిగారు. దానికి ఏంటంటే ప్యాకెట్ ముందు వైపు కాకుండా వెనకాతల వైపు కానీ మీరు తిప్పుకుంటే ఇక్కడ మా కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, 1800 103 97 99 అని. ఈ నెంబర్ కానీ ఉంటే అది ఒరిజినల్ కంపెనీ విత్తనమే. ఇంకా కావాలంటే ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ స్కానర్ అనేది ఉంది. ఈ స్కానర్ కానీ స్కాన్ చేస్తే అది నకిలీదా ఒరిజినల్దా అనేది మీకు తెలిసిపోద్ది అనమాట.
ఏం సూచనలు ఏమి ఇస్తున్నారు సార్ ఈ విత్తనం గురించి, పంట గురించి?
ఒకటే అన్న, మార్కెట్లో ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడులాగా పైనీర్ ఒకటో రెండో కంపెనీలు కాదు, ఇప్పుడు చాలా వందల కొద్ది కంపెనీలు అనేవి వచ్చాయి. కానీ బ్రాండెడ్ విత్తనాలే వాడమని చెప్పి, పైనీర్ అయితే పైనీరు, లేకపోతే బ్రాండెడ్ విత్తనాలే వాడమని ఎందుకు చెప్తామంటే కష్టకాలంలో కూడా మనకి మినిమం దిగుబడులు ఇచ్చి మన పెట్టుబడికి ఏమాత్రం రిస్క్ లేకుండా చేసేవి ఈ బ్రాండెడ్ విత్తనాలే. అందుకోసం మేము దీన్ని ఒక 100-200 ఎక్కువ రేట్ అయినా ఇవే విత్తనాలు కొనమని చెప్తున్నాం. ఇంకోటి ఏంటంటే మనకి ఈ విత్తనాలు చేసేటప్పుడు మనం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఒకవేళ దీనిలో ఆ వాల్యూ లేదు, 1800 వాల్యూ లేదు అంటే మనకి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ రేటు పెట్టొద్దని చెప్తారనమాట. 1800 పెట్టమన్నారంటే దానిలో ఆ వాల్యూ ఉంది కనుక పెట్టమంటున్నాం. మేము కూడా రైతులకి ఓన్లీ బ్రాండెడ్ వాడమనే చెప్తున్నాం అనమాట.
మీరు ఆ విత్తనం వాడినారు కదా సార్, ఎట్లా దిగుబడి ఎట్లా వచ్చింది మీకు?
సార్, నేను ఇప్పుడు ఈ విత్తనం ఫస్ట్ నేను టైం ఇప్పుడు నేను తీసుకోవాలా. ఇంతకుముందు అయితే వేరే విత్తనం వాడినాను, అనుకున్నంత స్థాయిలో పైరు ఉండింది కానీ పంట దిగుబడి అయితే లేదు.
అందుకని వీళ్ళు ఇంతకుముందు ఒకసారి తక్కలపల్లి వరకు ప్రోగ్రామ్ అటెండ్ చేసి పిలిపించినారు, వచ్చినాము. ఇప్పుడు కూడా అదే ప్రోగ్రాం మేము ఈ విత్తనాలు వాడాలనే ఇంట్రెస్ట్తోనే మళ్ళీ ఇప్పుడు ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి వీళ్ళతో మీట్ అయినాం.
గతంలో మీరు వేరే రైతులు ఈ విత్తనం వాడిన రైతుల దిగుబడి చూసినారా మీరు?
తక్కలపల్లిలో చూసినాం సారు.
బాగానే వచ్చింది,
ఆదినారాయణ రెడ్డిని అంటే బాగా వచ్చింది పంట. మేము సాటిస్ఫాక్షన్ అయ్యి నెక్స్ట్ ఇప్పుడు మేము వాడేది ఈ విత్తనం వాడాలని డిసైడ్ అయినాం.
అనే వెరైటీ ఇచ్చినారు షాంపులు. దానికి ఎకరాకు 46 క్వింటాల ప్రకారం వచ్చింది.
దిగుబడి బాగానే వచ్చింది.
దిగుబడి బాగా వచ్చింది మాకు. అది పురుగులో కానీ ఎరుగుదల బాగా వచ్చింది.
అంటే మీకు పురుగులో కానీ మొక్క
పురుగు మందు కానీ 22 రోజుల తర్వాత కొట్టినాను, ముందేం కొట్టలేదు.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇదే విత్తనమే.
ఈ సంవత్సరం కానీ ఇప్పుడు ప్రవక్త ప్రోగ్రామ్ ఉందని పిలిచింటానికి వచ్చినాను. ఈ ఇయర్ కానీ నేను ఇవే వాడాలని ఉన్నాను.
సో ఇక్కడ ఈయన ఆల్రెడీ ప్రోగ్రామ్ అటెండ్ అయిన రైతు. సో ఈయనకి ఆల్రెడీ ఏంటంటే ఈయన లాస్ట్ టైం మేము క్షేత్రస్థాయి పరిశోధన అని చెప్పి మన హైబ్రిడ్ ఎలా ఉన్నది అన్నది రైతులకు చూపించడానికి ప్రోగ్రామ్ చేసాం. దానికి ఈయన ఆల్రెడీ అటెండ్ అయ్యారు. ఈయనకి ఎట్లా అనిపించింది అన్నది తెలుసు.
ఎకరాకు
ఒక నిమిషం, ఆయన స్టార్ట్ చేస్తాను.
మీరు ఈ విత్తనం గతంలో వాడినారు కదా, పంట దిగుబడి ఎట్లా వచ్చింది?
వాడినాను. పంట దిగుబడి ఎకరాకు 40 క్వింటాలు వచ్చింది సార్.
ఎకరాకు 40 క్వింటాలు.
తెగుళ్ళకు తట్టుకోగలుగుతుంది.
అంటే ఇప్పుడు కూడా ఇదే విత్తనంతోనే మీరు
ఈ ట్రిప్ 2 ఎకరాలు పెట్టాలని అదే పని మీటింగ్కి పిలిచింటేనే వచ్చినాను నేను.
మీ పక్కన రైతు సోదరులు కూడా ఈ విత్తనం వాడినారా?
పక్కన రైతు సోదరులు నా తమ్ముడు వాడినా, వాళ్ళ దిగుబడి బాగా వచ్చింది.
వాళ్ళ దిగుబడి బాగానే